పాలగిన్నె మూత తీసిన కుక్క ఏడ్చిన ఆత్మలకు ఆహ్వానం పలికినట్టే. తరచుగా వినిపించే ఈ ఏడు నమ్మకాల గురించి, వాటి వెనుకున్న ఆశ్చర్యపోయే వాస్తవాలు. గ్రహణ సమయంలో భోజనం చేయకూడదు. పాలపై మూత పెట్టకుండా ఉంచితే ఆత్మలు వస్తాయి. సూర్యాస్తమయం తర్వాత చీపురు వాడకూడదు. చీకటి పడ్డాక గోర్లు కత్తిరించకూడదు. ఈ మూఢనమ్మకాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం అందరం తెలుసుకుందాం. కొన్ని తరాలుగా జనం మధ్య ఉండిపోయిన నమ్మకాలు, కొందరి దృష్టిలో మూఢనమ్మకాలు. అయితే ఇవి నమ్మకమా మూఢనమ్మకమా అనేది అసలు కాదు. అప్పట్లో చాలా ఇళ్లలో సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చీపురుని వినియోగించకూడదు అని చెబుతుంటారు. అలా చేయడం వల్ల ఇంటికి శ్రేయస్సు దూరం అవుతుందంటారు. కానీ దీని వెనుకున్న నిజం ఏమిటంటే, పూర్వకాలం లైట్లు ఉండేవి కాదు, దీపం వెలిగించేవారు. ఆ మసక వెలుగులో ఇల్లు ఊడిస్తే ఏవైనా వస్తువులు పోయే ప్రమాదం ఉంది. కొన్నిసార్లు విలువైన వస్తువులు కూడా అందులో ఉండొచ్చు. అందుకే చీకటి పడ్డాక ఇల్లు ఊడ్చొద్దని చెప్పేవారు. రాత్రి సమయంలో పాలగిన్నె మూత తీసి ఉంచితే వాటిని తాగేందుకు ఆత్మలు వస్తాయని కొందరి భయం. వాస్తవానికి పాలపై మూత పెట్టకుండా ఉంటే అవి త్వరగా పాడైపోతాయి, పురుగుల్ని ఆకర్షిస్తాయి, విషపూరితంగా మారిపోతాయి. అందుకే పాలపై మూత పెట్టకుండా ఉండకూడదు. అందుకే భాగంగా ఇలా చెప్పారు అంతే. దాని వెనుక మూఢనమ్మకం ఏమీ లేదు. గ్రహణ కాలంలో భోజనం చేయకూడదు. ఇది ఇప్పటికీ చాలామంది అనుసరిస్తుంటారు. అయితే గ్రహణం సమయంలో భోజనం చేస్తే ఏదో జరిగిపోతుందని కాదు. సూర్యచంద్రుల కిరణాలు భూమి మీద పడినప్పుడు విషపు గాలులు త్వరగా వ్యాప్తిస్తాయి. వాతావరణం కలుషితంగా మారుతుంది. ఆ సమయంలో నిల్వ ఉంచిన ఆహారంపై ఆ ప్రభావం ఉంటుంది. అలాంటి ఆహారం తింటే అనారోగ్య పాలవుతారు. అందుకే గ్రహణ సమయంలో తినకూడదు, వండకూడదు, ఆ సమయంలో నిల్వ ఉంచిన ఆహారం కూడా తినకూడదు అని చెబుతుంటారు. రాత్రి సమయంలో విజిల్ వేయడం వల్ల ఆత్మలు మీ వైపు ఆకర్షితులవుతాయి అంటారు. వాస్తవానికి ఇది మూఢనమ్మకం. ఎందుకంటే రాత్రి సమయంలో విజిల్ వేస్తే దొంగలు అలర్ట్ చేసినట్లు అవుతుందని, అదే సమయంలో గ్రామంలో గస్తీ కాసేవారు విజిల్స్ వేస్తే సమీపంలో ఉన్న పొదలు, అడవి నుంచి జంతువులు వచ్చే ప్రమాదం ఉంది. అందుకే రాత్రిపూట విజిల్ వేయవద్దని చెప్పే. సూర్యాస్తమయం తర్వాత గోర్లు కత్తిరించుకోవడం వల్ల జీవితంలో దురదృష్టం వస్తుందంటారు. చీకటి పడ్డాక గోర్లు కట్ చేయకూడదని చెబుతుంటారు. దీని వెనుకాల ఒక కథ ఉంది. ఏమిటంటే, వాస్తవానికి సాయంత్రం లేదా చీకటిలో గోర్లు కత్తిరించడం వల్ల తరచుగా గాయాలు లేదా ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉండేది. అందుకే కాలక్రమేణా ఇది ఒక అసాధారణ హెచ్చరికగా మారింది. అంతేగాని ఇది మూఢనమ్మకం కాదు. రాత్రి సమయంలో రావి చెట్టు కింద నిద్రించకూడదు. ఎందుకంటే ఆత్మలు అక్కడ నివసిస్తాయి. ఇది కొందరి నమ్మకం. వాస్తవానికి ఇది పూర్తిగా కట్టుకథ. రావి చెట్టు రాత్రి సమయంలో కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తుంది.
దీనివల్ల ఈ చెట్టు కింద నిద్రించేవారు తీవ్ర అనారోగ్యకరంగా గురవుతారు. ఒక్కోసారి మరణించే ప్రమాదం కూడా ఉంది. అందుకే దీనిని దెయ్యాలతో ముడిపెట్టారే తప్ప మూఢనమ్మకం ఏమీ లేదు. రాత్రి వేళల్లో కుక్కలు ఏడవడం అశుభం అంటారు. ఏదో కీడు జరగబోతుందని చెబుతుంటారు. నిజానికి కుక్కల ఇంద్రియాలు చాలా చురుకుగా, వేగంగా ఉంటాయి. అవి తమ చుట్టూ జరిగే చిన్న చిన్న మార్పులను కూడా పసిగట్టగలవు. తన చుట్టూ ఉండే మార్పులను గ్రహిస్తూ కుక్కలు అలా అరుస్తాయి. దీన్ని కూడా మూఢనమ్మకంగా మార్చేశారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మూఢనమ్మకం కానే కాదు.